Hello everyone, welcome to RFocus Media. Telangana రాజకీయం మొదలుపెట్టిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహానాడు వేదికగా తెలంగాణ రాజకీయాల గురించి చర్చ చేయడం అయితే జరిగింది. ఆ రాజకీయాలు చాలామందికి ఏదో క్యాజువల్గా అన్నట్టున్నాయి, కానీ ఆ దాని వెనుక కనుక ఆలోచిస్తే తెలంగాణ రాజకీయాల్లోకి నైంటీ పర్సెంట్ కాదు ninety nine percent Nara Chandrababu Naidu గారు ఎంట్రీ ఇచ్చేసినట్టే. ఈరోజు ఆ టాపిక్ తీసుకునే రీజన్ కూడా అదే. తెలంగాణలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్లానింగ్ ఏ విధంగా ఉంటుంది, నెక్స్ట్ ఆయన తీసుకునే నిర్ణయాలు ఎట్లుంటాయి అనేది వీడియోలో మాట్లాడుకుందాం. ఒక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో ఒక్కసారి విందాం, విని వీడియో కంటిన్యూ చేద్దాం.
కొంతమంది అంటున్నారు, ఎవరికి అనుమానాలు అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చివరి రాష్ట్రం, చివరి రాష్ట్రం కాబట్టి ఎక్కడ నీళ్లు వచ్చినా మన తర్వాత సముద్రంలోకి వెళ్తాయి. పోలవరం తర్వాత రాజమండ్రి, రాజమండ్రి తర్వాత సముద్రం తప్ప వేరే మార్గం లేదు. అలాంటప్పుడు సముద్రం లేకపోయే నీళ్లు మనం వాడుకుంటే ఈ నీళ్ల వల్ల తెలంగాణ కూడా లాభం ఉంటుంది తప్ప ఎవరికి నష్టం లేదు. ఇక్కడ బీఆర్ఎస్ అయితే ఏదో నష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను ఆ రోజు కూడా ఏదైతే వాళ్ళు ప్రాజెక్ట్ కట్టినప్పుడు గోదావరి పైన నేను ఎప్పుడు కూడా అబ్జెక్ట్ చేయలేదు. నా ఆలోచన ఒకటి, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ నాకు ఎప్పుడు చెప్పాను, రెండు కళ్ళను ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తున్నా, హైదరాబాద్ అభివృద్ధి చేసింది నేనే, గంటా పదంగా చెప్పగలుగుతాను.
ఒక్కసారి కనుక మీరు క్లియర్గా కనుక ఈ మాటలు కనుక వింటే నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదైతే బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయాలనో మొత్తం క్లియర్ చేసుకుంటారు. బ్యాక్గ్రౌండ్ వర్క్ తెలంగాణ రాజకీయాలు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎటు నుంచి మొదలు పెట్టాలి, ఏడికెన్ని స్టార్ట్ చేస్తే తెలంగాణ ప్రజలకు కనెక్ట్ అవుతుందన్న ఒక్క క్లారిటీతోనే ఆయన ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు మహానాడు ఏదైతే అవుతుందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడప జిల్లాలో, ఆ మహానాడులో క్లియర్గా ఆయన చెప్పేసిండు నెక్స్ట్ తెలంగాణ రాజకీయాలలో వాళ్ళ ఎంట్రీ ఎక్కడి నుంచి ఉండబోతుంది అన్నది. ఫస్ట్ ఆయన టాపిక్ మాట్లాడింది నీళ్ళ గురించి మాట్లాడిండు. ఏదైతే వేస్ట్ వాటర్ ఉందో, వేస్ట్ వాటర్ ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్ వాడుకుంటే తెలంగాణ రాష్ట్రానికి కానీ తెలంగాణ ప్రజలకు కానీ ఎటువంటి నష్టం లేదని చెప్పి క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఒక్క బీఆర్ఎస్ వాళ్ళ లీడర్ల గురించి కూడా ఎవరి గురించి మాట్లాడలేము. మళ్ళీ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఒక బీఆర్ఎస్ పార్టీ పేరు తీసిండు తప్ప కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ ఇంకా హరీష్ రావు గారు కానీ ఎవరి గురించి నాయకుల గురించి ఎవరి గురించి మాట్లాడకుండా చాలా సెన్సిటివ్గా తెలంగాణ రాజకీయాలు మాత్రం నారా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారు. ఇది ఎంత దూరం పోతుంది, ఎట్లా పోతుంది అని చెప్పేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. నాకు తెలిసి నేను అనుకుంటున్న నేను ఏదైతే గెస్ చేస్తున్నానో తెలంగాణలో కూడా బీజేపీ, టీడీపీ, జనసేన సేమ్ కూటమి ఇక్కడ కూడా పోటీ చేసి బీఆర్ఎస్ పార్టీ ప్రజెంట్ అయితే బీఆర్ఎస్ పార్టీ వీక్గానే ఉందని చెప్పాలి. నెక్స్ట్ ఏదైతే రానున్న నాలుగేళ్ళు ఉందో ఈ నాలుగేండ్లలో ఏ ఎక్కడెక్కడ ఏ ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎట్లా ఆలోచించాలి, తెలంగాణ టీడీపీకి ఎవరిని నియమించాలి నాయకుడిగా, ఎవ తెలంగాణ పార్టీ ఇన్ఛార్జ్గా ఎవరిని పెట్టాలి, ఎవరిని ఏ ఏ క్యాస్ట్ వైజ్గా డివైడ్ చేసుకున్నా సరే కూడా ఏ నాయకుడిని పెడితే ఓట్ బ్యాంక్ మన వైపు వస్తుంది. ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా సరే కూడా ఇప్పటికీ తెలంగాణలో నారా చంద్రబాబు నాయుడు గారికి విపరీతమైన అభిమానులు ఉన్నారు. ఆ అభిమానుల్ని ఓటు బ్యాంక్గా మార్చుకునే కెపాబిలిటీ, తెలివితేటలు అన్నీ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. అది మనందరికీ తెలిసిందే. ఇంత రెండు వేల పద్నాలుగులో సిచ్యువేషన్ వేరు, రెండు వేల ఇరవై నాలుగులో సిచ్యువేషన్ వేరు. అప్పుడు అప్పుడున్న సెంటిమెంట్ రాజకీయాలు ఇప్పుడు పనికిరావు. ఆ విడిపోయింది, ఆంధ్ర అలాగైంది, తెలంగాణ ఎలాగైంది, ఎవ్వని బతుకాడు బతుకుతురు. ఇప్పుడు ఆంధ్రాతో తెలంగాణకు సంబంధం లేదు, తెలంగాణతో ఆంధ్రాకు సంబంధం లేదు. బట్ రాజకీయ పరంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడే పుట్టి ఇక్కడ నలభై ఐదు సంవత్సరాల నుంచి ఆ పార్టీ ఉంది కాబట్టి ఆ పార్టీకి ఫస్ట్ నుంచి కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ వీటన్నిటి అన్ని అందరి అన్ని కులాల వారికి సమానంగా ఈక్వాలిటీగా చూసుకుంటా వాళ్ళకి ఇచ్చిన పదవులు కావచ్చు, వాళ్ళకి ప్రజ తెలుగుదేశం పార్టీ మీద ప్రజలకున్న నమ్మకం కావచ్చు, తెలంగాణలో ఈజీగా పెద్ద కష్టపడకుండా చాలా ఈజీగా వాళ్ళు ఏదైతే అనుకున్న టార్గెట్ ఏదైతే ఉందో ఆ టార్గెట్ని రీచ్ అయ్యడానికి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా ప్రణాళికలన్నీ సిద్ధం చేసుకోరు. చాలామంది నె ఇప్పుడు ఇప్పుడు వస్తున్న పుకార్లు ఎట్లయితే ఉన్నాయో ఏవైతే ఉన్నాయో బీఆర్ఎస్ కూడా నెక్స్ట్ కూటమిలో కలుస్తుంది అన్నక్కడ కూడా ఉంది. బట్ అది ఎంతవరకు నిజమో ఎంతవరకు ప్రజెంట్ క్లారిటీ అయితే లేదు. బట్ బీజేపీతో ఖచ్చితంగా బీఆర్ఎస్ కూడా కలుస్తుంది అన్నక్కడికే డిస్కషన్లు అవుతున్నాయి. మరి బీజేపీతో కలిసిన తర్వాత బీఆర్ఎస్, బీజేపీ, టీడీపీ, జనసేన నాలుగు పోటీ చేస్తాయా ఆపో కాంగ్రెస్కి ఆపోజిట్గా, లేకపోతే బీఆర్ఎస్ సపరేట్గా పోటీ చేసి కాంగ్రెస్ సపరేట్గా పోటీ చేసి కూటమి ఏమన్నా సపరేట్గా మళ్ళీ పోటీ చేసి వాళ్ళు ఏమన్నా ప్లా బీజేపీతో ప్లానింగ్తో ఉన్నారా? ఇప్పుడైతే ముందుతో కనుక పోల్చుకుంటే బీజేపీ కూడా తెలంగాణలో బాగా బలపడింది. టీడీపీకి ఆల్రెడీ ఓటు బ్యాంక్, పాత ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో పాత ఓటు బ్యాంక్ ఉంది. టీడీపీ తెలంగాణ టీడీపీ నాయకుడిని పార్టీ అధ్యక్షుడిని నిర్ణయించిన తర్వాత ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాలలో చేంజెస్ అయితే ఖచ్చితంగా మార్పులు ఖచ్చితంగా వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు ఏ కులానికి పెద్దపీట వేసి ఏ ఎవరికి ఇస్తారా పార్టీ అధ్యక్షుడు పదవి, దాన్ని బట్టి తెలంగాణ రాజకీయం ఖచ్చితంగా నెక్స్ట్ రానున్న రోజుల్లో డిసైడ్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఊరికే ఏదో టైంపాస్కి అయితే ఏది మాట్లాడరు కాబట్టి ఆయన ఒక పాయింట్ మాట్లాడారంటే దాని వెనుక ఎన్నో సార్లు ఆలోచించే ఆయన మాట్లాడతాడు. ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గారు ఒక బలమైన నాయకుడు ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలో కూడా హైదరాబాద్ ఆయన క్లియర్గా చెప్పిండు, హైదరాబాద్ డెవలప్ చేసింది నేనే. ఖచ్చితంగా అది ఎవరు అవునన్నా కాదన్నా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ డెవలప్ చేశారు కాబట్టి ఇప్పటికీ తెలంగాణలో చంద్రబాబు నాయుడు గారికి అంటే ఒక రెస్పెక్టు, చంద్రబాబు నాయుడు గారికి అంటే ఒక అభిమానం.
అందరికీ అందరి నాయకులు నచ్చాలని లేదు. ఒకరికి కేసీఆర్ గారు నచ్చుతారు, ఒకరికి వైఎస్ఆర్ గారు నచ్చుతారు, ఇంకొకరికి చంద్రబాబు గారు నచ్చుతారు. ఇది ఖచ్చితంగా అందరికీ చంద్రబాబు నాయుడు గారు నచ్చాలి, అందరికీ రేవంత్ రెడ్డి గారు నచ్చాలి, అందరికీ కేసీఆర్ గారు నచ్చాలంటే అట్లా ఎవరికి ఉండదు. ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ఎవరి ఎవరి అభిమానం వాళ్ళది. సో చంద్రబాబు నాయుడు గారికి మాత్రం తెలంగాణలో ఇప్పటికీ అభిమానులకి ఎటువంటి కొరత లేదు. టీడీపీ పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఇప్పటికీ తెలంగాణలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఖచ్చితంగా ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ ఓటు బ్యాంక్ కూడా మారేట మారే ఛాన్స్ ఇంకా ఎక్కువ ఉంది. రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏవైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాలను బట్టి రాష్ట్ర రాజకీయాలు మొత్తం ఖచ్చితంగా తలకిందులవుతాయి. ఎవరు అవునన్నా కాదన్నా. ఆల్రెడీ బీజేపీకి అప్పటితో కలిసి పోల్చుకుంటే ఇప్పుడు ఐదు ఆరు ఐదుగురు మంది ఐదుగురు ఎంఏ ఎంపీలు ఉన్నారు. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, ఎంపీలు ఐదు మంది ఉన్నారంటే నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్కి బీజేపీ ఏ ఏ ఏ రేంజ్లో గ్రౌండ్ వర్క్ చేస్తుంది. బీజేపీ కనుక జనసేన తోడైతే అదే రేంజ్లో ఉంటుంది, బీజేపీ జనసేనకి టీడీపీ కనుక తోడైతే అది ఏ రేంజ్లో ఉంటుందో జస్ట్ ఒక్కసారి ఇమేజిన్ చేసుకోరు. తెలంగాణ తెలంగాణ రాజకీయాల్లో ఆటోమేటిక్ అర్థమైపోతుంది. బీఆర్ఎస్ అనేది బలంగా ఉంది అని చెప్పేసి అంటే బలంగా లేదు. ఎందుకంటే బీఆర్ఎస్లో ఇప్పుడున్న ఎమ్మెల్యేలలో ఎంతమంది ఉంటారో, ఎంతమంది రేపొద్దున రేవంత్ రెడ్డి దగ్గరికి పోతారో తెలియదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఎదుర్కొనే పరిస్థితిలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ లేదు. అది కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావే కావచ్చు. ఇప్పుడు ప్రజెంట్ రేవంత్ రెడ్డి గారిని ఎదుర్కొనే దమ్ము ఎవరికి లేదు. రేవంత్ రెడ్డి గారు ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన ఆలోచన విధానం, ఆయన పరిపాలన చాలా క్లారిటీగా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ ప్రజలకు ఏం కావాలో ఫుల్ ఫోకస్ అని పనిచేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. సో ఇటువంటి టైంలో కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ ఏదో ఒక మాట అనాలి కాబట్టి అనాలి తప్ప ఖచ్చితంగా నువ్వు ఈ తప్పు చేసినావని చెప్పి పాయింట్అవుట్ చేసే తప్పులైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తలేరు. నెక్స్ట్ ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారు గెలుస్తారా లేదన్నది పక్కన పెడితే టఫ్ మాత్రం తెలంగాణ రాజకీయాలలో ఉన్న పోటీ, ఆ ఇంటి ఏ పార్టీ వస్తుంది, ఎవరికి ఎన్ని సీట్లు వస్తుంది అన్న మాత్రం చాలా టఫ్ ఫైట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది తెలంగాణలో. తెలంగాణలో ఖచ్చితంగా టఫ్ ఫైట్. ఎట్లా అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఖాళీ వైఎస్ఆర్సీపీ కూటమి ఉంది, బట్ తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికల్లా కాంగ్రెస్ పార్టీ ఉంది కూటమి, ఇటువైపు బీఆర్ఎస్ ఉంది. మరి బీఆర్ఎస్ బీజేపీ కూటమి కలుస్తుందా లేకపోతే ఈ మూడు సపరేట్గా పోటీ చేస్తాయా అన్న దానిపైన నిర్ణయ డిపెండ్ అయ్యి తెలంగాణ రాజకీయాలు అయితే మాత్రం నడుస్తాయి. బట్ చంద్రబాబు నాయుడు గారు మాత్రం చాలా క్లియర్గా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో నెక్స్ట్ రానున్న రోజుల్లో జెండా పాతి అధికారమే లక్ష్యంగా మాత్రం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలు, ఆయన చేసుకున్న గ్రౌండ్ వర్క్ మాత్రం అట్లనే అనిపిస్తుంది. మేబీ హైదరాబాద్లో కొంచెం అటు ఇటు ఉండొచ్చు, అటు ఇటు అనుకున్నట్టున్నా సరే కూడా విలేజెస్లో మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి హైదరాబాద్లోనే, ఎందుకంటే సెటిలర్స్ ఎక్కువ కాబట్టి విలేజెస్లో కన్నా హైదరాబాద్లో ఓట్ బ్యాంక్ ఎక్కువ టీడీపీకి. ఇంకా నాయకులు ఆయన ఎవరు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఆయన ఎవరికైతే టికెట్లు ఇస్తాడో దాన్ని బట్టి ఆయన గవర్నమెంట్ ఆయన గెలవకపోయినా సరే కూడా అవతల ఎవరు గెలవాలని డిసైడ్ చేసే కెపబిలిటీ మాత్రం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన క్యాండిడేట్ని బట్టి అవతల ఎవరు ఉన్న రెండు పార్టీలలో ఎవరు గెలవాలన్నది డిసైడ్ అవుతుంది. అంత ప్లానింగ్తో మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. రానున్న రోజుల్లో చూద్దాం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలు, ఆయన తీసుకు ఆయన ఎవరినైతే సెలెక్ట్ చేస్తాడో ఎమ్మెల్యేగా కానీ పార్టీ అధ్యక్షుడిగా కానీ తెలంగాణ రాష్ట్రానికి సపరేట్గా ఆయన తీసుకున్న నిర్ణయాలు ఎట్లుంటాయి అనేది రానున్న రోజుల్లో చూద్దాం. మీరు మీరు ఒకసారి కామెంట్ చేయండి, తెలంగాణలో చంద్రబాబు నాయుడు గారి రాజకీయాలు వర్కౌట్ అయితాయా కావా, చంద్రబాబు గారి నిర్ణయాలు ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా చేయరో కామెంట్లో తెలియజేయండి. ఇంకా మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. జై హింద్.